హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను ఇంట్లో ఫిష్ ఫ్రై చేశానండి. అబ్బా ఎంత బాగా వచ్చిందంటే పైన కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఓవర్ స్పైసెస్ వేయకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేను పెద్ద చేప ఒకటి తీసుకున్నానండి. దాంట్లో ఒక ఐదు ముక్కలు పక్కన పెట్టాను, మిగతాది పులుసు చేశాను. ఆ వీడియోను కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇప్పుడు చేప ముక్కలకి మసాలా పట్టించుకుందామా? ముక్కల్ని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. డైరెక్ట్గా ముక్కలకి మసాలా వేసేస్తే కనుక మనం కలిపేటప్పుడు అంత కంఫర్ట్ ఉండదండి. దానివల్ల ముక్కలో ఉన్న ముళ్ళు మన చేతికి గుచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇలా అయితే ఈజీగా పడుతుంది. కారం, ఉప్పు తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అంతే అండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు, మసాలా రెడీ. ఓవర్గా ఏమీ అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో కొంచెం కరకరలాడడానికి ఒక అర స్పూన్ అంటే అర స్పూన్ బియ్యం పిండి వేస్తున్నా అండి. కార్న్ఫ్లవర్ కానే కాదు, బియ్యం పిండి. దీనివల్ల పైన క్రంచీగా లోపల మెత్త మెత్తగా భలే ఉంటుంది అసలు. కార్న్ఫ్లవర్ వేసి వేయించడం వల్ల వేయించంగానే కరకరలాడుతుందండి, తర్వాత మెత్తబడిపోయి సాగుతున్నట్టు ఉంది. అంతేకాదండి, పొద్దున్న వేయించుకొని మనం సాయంత్రం తిందాం అనుకునేటప్పుడు కార్న్ఫ్లవర్ వేసి వేయిస్తే పైన లేయర్ ఇలా సపరేట్గా వచ్చేస్తుంది పొరలాగా. అదే బియ్యపిండితో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు తిన్నా కూడా కరకరలాడుతూనే ఉంటుందండి. నాది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మసాలాలన్నీ కూడా కలుపుకున్నాం కదా, ఇప్పుడు జాగ్రత్తగా ముళ్ళు గుచ్చుకోకుండా చేప ముక్కలకి మసాలా పెట్టేసుకుందాం. ఇంకో విషయం చెప్పనా అండి, చేపల పులుసు చేసుకున్న రోజు ఫ్రై కాకుండా ఒక రెండు రోజులు ఆగి ఫ్రిడ్జ్లో మసాలా అంతా పట్టాక ఒకరోజు ముద్దపప్పు చేసుకొని చేపలు ఫ్రై చేసి పెట్టండి. ఇంటంత పాలి ఎంత కమ్మగా తింటారంటే అంత కమ్మగా తింటారు. నిజమే అండి, అన్నీ ఒకేసారి చేసి పెడితే తినడానికి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. మీరు గమనించండి, ఎప్పుడైనా మనం భోజనాలకు వెళ్ళినప్పుడు అన్నీ చూస్తే తినబుద్ధి కాదు. ఒక టూ డేస్ ఆగాక ఆ ఫుడ్ గుర్తొస్తే అబ్బా తింటే బాగుండు అనిపిస్తుంది కదా, అలాగే ఉంటుంది ఇది కూడా. చూడండి, ముక్కలన్నిటికీ మసాలా పట్టించుకున్నాం కదా, నేను ఐదు ఆరు గంటల తర్వాత ఫ్రై చేస్తున్నా. ప్యాన్ ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ వేస్ట్ అవ్వదు, చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా మనకి వేస్ట్ అవ్వదు. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక చేప ముక్కల్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. అలాగే తీసి ఇప్పుడు ప్యాన్కి ఎన్ని పడతాయో చూసి అన్ని వరకు వేసుకోండి. నేను ఈ ప్యాన్లో కొంచెం వెడల్పుగా లేదండి, నాది చిన్న ప్యాన్, సో నేను ఒక మూడు పీసెస్ దాకా వేసాను. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. హడావిడిగా హైలో పెట్టేసామా చేప పైన వేగినట్టుంటుంది, లోపల వేగదు, పచ్చిగానే ఉంటుందండి. అలాగే నాదొక చిన్న టిప్ అండి, నేను నేర్చుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. పెద్ద గరిటలు అస్సలే పెట్టద్దు, చిన్న చిన్నవి. ఇప్పుడు నేను మీకు చూపించాను చూసారా ఫోర్క్, నేనైతే కనుక చిన్న స్పూన్సే వాడతానండి. ఇదే కాదు, ఫ్రైస్ చేస్తున్నప్పుడు, డీప్ ఫ్రైలు చేస్తున్నప్పుడు కూడా చిన్నవే వాడడానికి చూస్తాను. ఎందుకంటే చేతుల మీదకి నూనె తుల్లదండి ఇలా చేయడం వల్ల. అదే పెద్ద గరిటెలు పెట్టేసామా హడావిడిగా తిప్పేస్తే ఫోర్స్గా ఇలా టర్న్ చేసేటప్పుడు పక్కనే ఉన్న ఉంటాం కదా మనం, ఆయిల్ మీద పడిపోతుంది. చూడండి మాటలోనే ఫిష్ ఎంత బాగా వేగిందో. బియ్యం పిండి వేసి చేస్తే నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అంతకుముందు కార్న్ఫ్లవరే వేసి చేసేదాన్ని, నాకు తర్వాత అర్థమైంది. అంతే కదా, మనం ఒకటి రెండు సార్లు ట్రై చేసి ఆ తర్వాత పర్ఫెక్ట్గా నేర్చుకుంటాం. నేను అలాగే రెండు మూడు సార్లు ట్రై చేసి పర్ఫెక్ట్గా వచ్చింది అన్నాకే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అలాగే మిగతా ముక్కలు కూడా ఫ్రై చేసేసుకున్నాను. చూడండి ఇలా చక్కగా వేగాయి కదా. అంతే అండి, ఈజీగా క్విక్గా కరకరలాడుతూ ఓవర్ స్పైసెస్ లేకుండా ఎంత బాగా వేయించుకున్నామో కదా. చూస్తుంటేనే మీకు నోరూరిపోతుందా? నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయా, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చక్కగా ముద్దపప్పు వేసుకొని ఒక రెండు ముక్కలు పెట్టుకొని తింటే ఆహా స్వర్గం అంతే.